Nellore నగరంలోని సర్వోదయ కాలేజీ నందు అఖండ జ్యోతి మరియు మాతాజీ జన్మ శతాబ్ది సందర్భంగా 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం ఎంతో ఘనంగా నిర్వహించారు.
అంటే ఏమిటి, యజ్ఞం అంటే ఏమిటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంకో గయ్యాళి ఎప్పుడు ఆయన ప్రశాంతంగా ఉంచేది కాదు, కానీ ఆయన మాత్రం నాకు వెనక గుండి వరకు చేతులెత్తండి, వినిపిస్తుందా మీకు?
नमः आवाहयामि स्थापयामि ध्यायामि।
గాయత్రి సద్బుద్ధి పసుపు,
ॐ ते लक्ष्मीश्च पत्न्यावहो रात्रि पार्श्वे नक्षत्राणि आवाहयामि स्थापयामि ध्यायामि।
దుర్గాశక్తి సంఘటన ఎరుపు,
ॐ जातवेदस्यामि ध्यायामि।
పృథ్వీ క్షమాగుణం తెలుపు.
ॐ मही द्यौः पृथिवी च न इमं यज्ञं मिमिक्षता।
मां ताशवितोर्वरेण्यं यन्मण्डलं ब्रह्मविदो वदन्ति। मां ताशवितोर्वरेण्यं यन्मण्डलं देव
जातवेदसे इदं न मम। ॐ चौथा।
4 మంత్రాహుతులు 24 లక్షల మంత్ర జపం పూర్తి చేసిన వారు నెల్లూరు నుండి వి మంజుల గారు, వారు ఇక్కడే ఉన్నారు. కష్టపడి ఉంటుంది తల్లి. ఇప్పుడు వేసిన కర్పూరం జలం పాత్ర డొల్లకుండా పక్కకు పెట్టుకోండి. మీ దగ్గర హవన పొడి ఉంటుంది.
बना दो हे देव सविता, उज्ज्वल बना दो हे देव सविता।
सदस्ते अध्युत्तरस्मिन् विश्वे देवा यजमानस्य सीदत समिधा।
రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటే చూడండి, 4 సమితులు, 3 ఎడం చేతిలో పట్టుకోండి, ఒకటి కుడి చేతిలో పట్టుకోండి. యజ్ఞకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు పట్టుకోండి, అందరు కాదు. యజ్ఞకుండి
కుడి చేతుల్లో పట్టుకొని రెండు వైపులా నేతిలో ముంచండి, మీ మీద పడుకోకుండా నేతి గిన్నెలో చిలకరించాలి.
నేతిలో ముంచండి రెండు వైపులా.
నాలుగు సమితి దేనికేస్తున్నాం? మొదటి మూడో సమితి వేస్తున్నామంటే సాధన, స్వాధ్యాయం, సంయమం, సేవ అవలంబిస్తామని. నాలుగో సమితి బలం, బ్రహ్మ బలం. ఈ నాలుగు విభూతుల కొరకు ప్రజల పురుషార్థం కోసం ఈ నాలుగు చేస్తున్న భావం చేస్తూ సమర్పించాలి.
इदमग्नये जातवेदसे इदं न मम।
రెండో సమితి తీసుకుని రెండు వైపులా నేతిలో ముంచండి.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
ॐ
దేవస్థాపన ఫొటోస్ తీసుకు.
जातवेदसे इदं न मम। ॐ चौथा।
4 మీరు ఏం చేస్తారంటే అమ్మ, సూర్యుడికి ఆహుతి వేస్తున్నారు. స్వాహ అన్నప్పుడు ఆవు నెయ్యి గిన్నెలో స్పూన్ తోటి ఒక ఆహుతి అగ్నిలో వేయండి, ఇంకొక ఆహుతి ఇందులో ఈ చెక్క పాత్రలో వేయండి. 7 సార్లు అగ్నిలో, 7 సార్లు చెక్క పాత్ర.
त्रिमन्त्राहुतिः।
ప్రతిభను సమాజానికి ఇవ్వండి. ఆ 24 లక్షల గాయత్రి మంత్ర జపాన్ని సమాజం కోసం దారబోయండి. మీకేం కావాలో భగవంతుడు మీకు దారబోస్తాడు. మీకు ధన్యవాదాలు తల్లి. జై గురుదేవ్. అలాగే.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.